కుల గణన తీర్మానానికి మద్దతు ప్రకటించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. అయితే రాష్ట్ర ప్రజలకు ఉన్న అనుమానాలను నివృత్తి చేయాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం పక్షాన గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఒక బీసీలకు సంబంధించిన కులగణనకు సంబంధించిన సర్వేను చేపడతాం ప్రభుత్వం అని చెప్పేసి ముందుకొచ్చి ఈ తీర్మానం ప్రవేశపెట్టినందుకు మేము సంపూర్ణంగా మా పార్టీ పక్షాన మద్దతు పలుకుతూ స్వాగతిస్తూ, కానీ అందులో మీ ద్వారా వెనుకబడిన వర్గాలన్నీ కూడా రాష్ట్రం మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ తీర్మానం చేసి ఎన్నికల ముందు తీర్మానం చేసి దాని తర్వాత ఏం చేస్తారు, మాకు ఎలా లబ్ధి పొందుతారు అని ఈ రాష్ట్రం అంతా చూస్తున్నారు అధ్యక్ష. అనుమానాలు నివృత్తి చేసి ఒక్క నిమిషం మీరు ఇదే అద్దండి, బీసీలకు మాట్లాడే అవకాశం కలగలేదు కాబట్టి ఇక్కడ చెప్తున్నా మా గురి అధ్యక్ష. నేనేమంటున్నా అధ్యక్ష, అనుమానాలు నివృత్తి చేసే బాధ్యత తీర్మానం పెట్టిన ప్రభుత్వాన్ని అనుమానాలు నివృత్తి బాధ్యత, మేము అనుమానాలను రేకెత్తించే బాధ్యత మాది అధ్యక్ష. అధ్యక్ష.